Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది ఒక జనరల్ లవ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఎవరైనా చూడొచ్చు ఈ video. So no contact, separation, widows, long distance lovers, wife and husband, brother and sisters, ఎవరైనా చూడొచ్చు అనమాట ఈ వీడియో. ఓకేనా? ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఈ వీడియో, ఇది మీ వీడియో లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. సో మీరు దాన్ని కూడా ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. So personal reading amount, personal reading timings కూడా నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. ఓకేనా ఫ్రెండ్స్? అందరు కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో మీ పార్ట్నర్ మీకు అసలు మ్యారేజ్ commitment ఇస్తారా లేదా, అసలు కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు చూద్దాం వీడియోలో. సో మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ commitment ఇస్తారా లేదా, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అసలు చూద్దాం ఈరోజు. ఓకేనా? సో మీ పార్ట్నర్ ప్రస్తుతం ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు ప్రస్తుతానికి, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, కరెంట్ ఎనర్జీస్ ఏంటి? ఎస్, మీ పార్ట్నర్ చాలా డిప్రెషన్లో ఉన్నారు. సో ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు, డివైన్ ప్రే చేస్తున్నారు. సో ఓవరాల్గా అయితే వీళ్ళు మీ పార్ట్నర్ చాలా డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎస్, సో మీ పార్ట్నర్ వచ్చేసి ఒక మంచి నాలెడ్జబుల్ పర్సనే, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీకున్నాయి, మీ పార్ట్నర్కి ఉన్నాయి. సో వీళ్ళు ఒక హైలీ ఇంట్యూటివ్ అండ్ ఇంక్లూజివ్ పర్సనే. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ 50% మ్యారీడ్ పీపులే కనిపిస్తున్నారండి, 50% అన్మ్యారీడ్ పీపుల్ కనిపిస్తున్నారు. సో వీళ్ళు వచ్చేసి ఎవరికైనా గైడెన్స్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఈ రిలేషన్షిప్లో ఒక గ్రోత్, సక్సెస్ తీసుకురావాలని చెప్పేసి కూడా వీళ్ళు అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు? సో సారీ, మీరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్, మీ ఎనర్జీస్ ఏంటి? సో మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఏదో లాస్ ఫీల్ అవుతున్నారు, emotional loss, financial loss, property loss అవుతుంది మీకు ఏదో. సో చాలా దిగులుగా ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో మీరు ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు మీరు. సో ఎంత దూరమైనా సరే ట్రావెల్ చేసి మీ పార్ట్నర్ దగ్గరికి రావాలి, మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచనలో మీరు ఉన్నారు.
సో మీ పర్సన్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు అసలు? సూపర్. సో మీ పార్ట్నర్ అయితే మీ మీద నమ్మకాన్ని అయితే కోల్పోలేదండి. మిమ్మల్నే చూజ్ చేసుకుంటారు వాళ్ళు ఖచ్చితంగా. త్రీ ఆఫ్ వ్యాండ్స్ మిమ్మల్నే చూజ్ చేసుకుంటారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తున్నారు, కానీ మీ మీద మాత్రం నమ్మకాన్ని కోల్పోలేదు. మిమ్మల్ని చూజ్ చేసుకొని ఉన్నారు వీళ్ళు. మీరంటే చాలా ఇష్టం. ఇంకా ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్? మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళు మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది చేస్తారు. మీరంటే చాలా డిజైర్ ఉంది, కోరిక ఉంది వాళ్ళకు. సూపర్. ఎంగేజ్మెంట్ కానీ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ కొంతమందికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కూడా అయ్యిందండి. ఆల్రెడీ మ్యారేజ్ కూడా రెడీగా ఉన్నారు వీళ్ళు. సో ఇంకా మ్యారేజ్ చేసుకోవడమే లేట్ అన్నమాట. సో ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ఆ ఆలోచనలో ఉన్నారు మీ పార్ట్నర్. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? తన మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీ పార్ట్నర్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? సో సూపర్, మీరు ఒక న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. సో ఇది ఒక డెత్ మేజర్ ఆర్కానా, ఒక రీబర్త్ కార్డ్ అనమాట. ఒక రిలేషన్షిప్ అనేది క్లోజ్ కాబోతుంది, మళ్ళీ న్యూ రిలేషన్ స్టార్ట్ కాబోతుంది అనమాట. అంటే ఇక్కడ మీతో మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది జరగబోతుంది ఫ్యూచర్లో. సూపర్. సో ఇక్కడ ఎవరో మీ ఇద్దరి మధ్య ఒక టాక్సిక్ సిచ్యువేషన్ ఉందండి. టాక్సిక్ పర్సన్ ఎవరో ఉన్నారు, తప్పకుండా ఒక నెగిటివ్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ విషయంలో ఖచ్చితంగా ఎవరో టాక్సిక్ పర్సన్ ఉన్నారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఇంకా మీరు ఏమనుకుంటున్నారు? సో మీకు మీ పార్ట్నర్ మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చింది, ఏదో గొడవ అయితే అయింది, ఖచ్చితంగా ఏదో ఈగో క్లాషెస్ అయితే వచ్చాయండి మీ ఇద్దరి మధ్య. సో మీ పార్ట్నర్ అండ్ మీరు ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు అసలు? మీ పార్ట్నర్ అండ్ మీరు ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు డిప్రెషన్లో ఉన్నారండి, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు, నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో అసలు సక్సెస్ వస్తుందా, ఒక అబెండెన్స్ వస్తుందా రాదా అని చెప్పేసి జగులు చేస్తున్నారు. ఒక జడ్జిమెంట్ తీసుకోవాలనే ఆలోచనలు ఉన్నారు, కానీ తీసుకోలేకపోతున్నారు. సో ఎందుకంటే ఈగో క్లాషెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ, నిర్ణయం తీసుకోలేకుంటున్నారు. సో మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ person past, present and future. So me past, present and future. So పాస్ట్లో మీరు సో మీ బాడీ అండ్ మైండ్ అంతా మనీ మేకింగ్లో ఫోకస్గా పెట్టారు. మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు మీ పార్ట్నర్ విషయంలో, మీ పర్సన్ విషయంలో. So king of cups present మీ ప్రేమను మీ పార్ట్నర్కి ఇవ్వాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ ఇద్దరిది ఒక అన్కండిషనల్ లవ్గా మారబోతుంది.
సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ని. మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం. మీరు చుట్టూ ఉన్న సమస్యలతో ప్రస్తుతం ఒంటరి పోరాటం చేస్తున్నారు మీరు. సో ఫ్యూచర్లో మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకొని మూవ్ ఆన్ అయిపోదామనే ఆలోచనలో ఉన్నారు మీరు ఫ్యూచర్లో. సో మీ పార్ట్నర్ మీకు అసలు మ్యారేజ్ commitment ఇస్తారా లేదా చూద్దాం. మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ commitment ఇస్తారా లేదా? ఎస్, తప్పకుండా ఇస్తారండి వీళ్ళు. The fool card, very nice card, major arcana. ఎంత రిస్క్ అయినా సరే తీసుకుంటారు వీళ్ళు. సో యూనివర్స్ కూడా అవేర్ చేస్తుంది వీళ్ళకు. సో మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి కూడా యూనివర్స్ చెప్తుంది. వీళ్ళు ఎంత రిస్క్ అయినా సరే తీసుకొని ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకొస్తారు. మిమ్మల్ని ఖచ్చితంగా మీకు మ్యారేజ్ చేసుకుంటారు, మ్యారేజ్ commitment కూడా ఇస్తారు వీళ్ళు మీకు తప్పకుండా. సో వీళ్ళు ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే మీతో లైఫ్ లాంగ్ అసలు ట్రావెల్ చేస్తారా లేదా? తప్పకుండా చేస్తారండి. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్తో వీళ్ళు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు వీళ్ళు. మీకు ఒక మ్యారేజ్ commitment ఇవ్వడానికే రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. వీళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ మాత్రం ఎక్స్ప్రెస్ చేయట్లేదు అంతే. ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఇంట్రావర్ట్ పర్సన్ అండి, very introvert and suppressive person. ఖచ్చితంగా వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ మాత్రం ట్రావెల్ చేస్తారు, నో డౌట్. ఓకే, సో మీ పార్ట్నర్ ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో ఎనర్జీస్, మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి విక్టరీ, ఈ రిలేషన్షిప్లో ఖచ్చితంగా ఒక సక్సెస్ తీసుకురావాలి, విక్టరీ సాధించాలనుకుంటున్నారు. సో మీరు వచ్చేసి బ్రోకెన్ హార్ట్, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుందా లేదా అని ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. గాడెస్ ఆఫ్ the moon, ఇద్దరు కూడా మనసులో బాధపడుతున్నారు ఏదో విషయం గురించి, ఈ రిలేషన్షిప్ గురించి అనుకుంటా, ఓకేనా. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అసలు? సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో సింహరాశి అయితే సోఫిస్టికేటెడ్గా ఉన్నారు, ప్రస్తుతానికి అయితే ఒక ఇంప్రెస్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు, ఈగోయిస్టిక్ పర్సన్ అనమాట. సో ధనస్సు రాశి అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో కర్కాటక రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో వృశ్చిక రాశి అయితే మీ ఇద్దరిది కూడా అన్కండిషనల్ లవ్ అండి, జన్మ జన్మల బంధం ఇది. సో మీనరాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, ఇది లవ్ ఆఫర్ అయినా కావచ్చు, బిజినెస్ ఆఫర్ అయినా ఉండొచ్చు. మిథున రాశి అయితే ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, ఇద్దరు కూడా ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. సో తులారాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, కానీ మిమ్మల్ని చూస్ చేసుకొని ఉన్నారు. కుంభరాశి అయితే హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. వృషభ రాశి అయితే మీకు నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారు వీళ్ళు ఖచ్చితంగా.
కన్యా రాశి అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. సో మకర రాశి అయితే 2 చాయిసెస్ ఉన్నాయి ఇక్కడ. సో ఈ రిలేషన్షిప్లో అసలు సక్సెస్ వస్తుందా లేదా, అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. So thank you friends.